అబ్బో, అదిగో అదిగో అక్కడ వేసాను వెళ్ళు, దాటుకుని వెళ్ళు. నా మీద నుంచి వెళ్తుంది అయ్యా ఇది. అయ్యా దాని ముడ్డు ఎక్కడ ఎట్టింది వచ్చి.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా మీరు నా ఫేస్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, మ్యాక్సిమం క్యూర్ అయింది, జ్వరం తగ్గిపోయింది, జలుబు కొంచెం ఉంది లైట్గా, పర్లేదు అది కూడా తగ్గిపోద్ది. నిన్న వీడియో కామెంట్లు చదివాను, అందరూ చాలా మంచిగా మాయా ప్రేయర్ చేస్తాం, నీ ఫీవర్ తగ్గిపోవాలని చెప్పేసి కామెంట్లు పెట్టారు. Thank you so much మాయా. ఈ రోజు ప్లాన్ ఏంటంటే మా ఇంటికి దగ్గరలో ఒక వర్చువల్ జూ ఒకటి పెట్టారు, వెళ్ళి అదేంటో చూద్దాం. దానికన్నా ముందు కుకింగ్ చేసుకోవాలి. రెండు రోజుల నుంచి ఇడ్లీ తిని తిని అమ్మో నా నాలుకంతా సప్పగా అయిపోయింది. కొంచెం ఉప్పు కారం తగిలించి ఒక కూర చేస్తున్నాను. అది రెడీ అయిపోయిన తర్వాత తినేసి అక్కడ బయలుదేరాను. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోతున్నాయి, ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. చెల్లో కొంచెం బలం కోసం ములక్కడ కూర వండుకుంటున్నాం. ములక్కడ, టమాటా, కోడిగుడ్లు ఇగురు. కోడిగుడ్ల మీద ఏంటి ఏదో ప్రింట్ వేసారు. రెడీ అయిపోయింది కర్రీ. టేస్ట్ చూద్దాం. చాలా ఎర్రగా ఉంది, మరి కారం కూడా తక్కువే వేసాను. టమాటాలు కలర్ అనుకుంటా. ఎగ్ కూడా పెట్టి బాగుంది. కాకపోతే లైట్ ఉప్పు తక్కువైంది. ములక్కడ చాలా బలం ఉంటగా, యూట్యూబ్లో చూసా. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా. sandy అక్కడికి వచ్చేస్తానని చెప్పింది. ప్రసాద్ గారికి హెల్త్ బాగాలేదురా అని చెప్తే ఇప్పుడు దాకా వచ్చి కనీసం పలకరించలేదు, ఏమైందిరా మావా అని చెప్పేసి. అది ఆడు వస్తాడు కదా అప్పుడు చెప్తా ఆడి సంగతి. ఈ ఫీవర్ రావడానికి రీజన్ ఆడు కూడా చెప్తాను, అదేంటో ఆడి కలిసినప్పుడు చెప్తా. వచ్చేసాను మాయా. ఇప్పుడు ఇందులోకే మనం వెళ్ళబోయేది virtual wild safari, wild life safari అంట. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంటుందో. ఈ పెద్ద మనిషి కూడా వచ్చింది.
Hi guys, welcome to my channel.
బుద్ధి బుద్ధి లేదు ఏం లేదు, ఫ్రెండ్కి హెల్త్ బాగాలేదు, పొద్దున్న నుంచి ఫోన్ చేసి ఎలా ఉందో కనుక్కుందాం, ఏముండదు. నేను ఫోన్ చేస్తే కానీ రెస్పాండ్ అవ్వలేదు ఈరోజు.
ఫోన్ చెయ్యాలంటే నేనే డైరెక్ట్గా వచ్చేస్తే మళ్ళా.
సొల్లు చెప్పు, నేను ఫోన్ చేస్తే కానీ లేదు. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంటాయో. Team building activities, stay in camp and tents, camp fire, nature walk, trekking, snacks, dinner, breakfast include. రెండు వేల ఐదు వందలు అంట థర్టీన్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉంటే, పదిహేను వందలు థర్టీన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉంటే. బాబోయ్, ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అంటే ఏంటో అనుకున్నా. ఒక ఏనుగు ఇంకో ఏనుగు దగ్గరికి చేరింది లాస్ట్కి.
ఫోటో తీయమన్నా ఫోటో తీయటైగర్
ఒక ఏనుగు ఇంకో ఏనుగు మీదకి ఎక్కిందంటే తిడుతున్నాడు అక్కడ. బుద్ధి లేదు ఏం లేదు, ఇక్కడ వేసారు ఏంటి sandy అసలు నువ్వు పరువు తీస్తున్నావు ఇలాగా?
తీయమంటే ఫోటో వెంటనే తీయకుండా
అక్కడ ఎక్కుతారా sandy ఎవరైనా? అది ఇరిగిపోతే.
ఏంటి టైగర్?
ఇలాంటి వాళ్ళు వెళ్తూ వెళ్తే ఇలాగే తిట్లు తింటాం, ఏం చేస్తాం. ఇప్పుడే లోపలికి వచ్చామయ్యా. మ్యాటర్ ఏంటంటే మనిషికి నలభై రూపాయలు టికెట్. నెక్స్ట్ వచ్చేసరికి పార్కింగ్ పది రూపాయలు, బైక్ అయితే పది రూపాయలు, కారుకి అయితే ముప్పై రూపాయలు అంట. లోపల వరకు ఎంట్రీ. ఇంకా లోపల కొన్ని ఉన్నాయి ఏంటవి, విఆర్ ఏదో నైన్ డి మూవీ సినిమా ఏదో ఉందంట, వైల్డ్ లైఫ్ ఎలా సర్వే అవ్వాలి ఇలాంటివి ఉన్నాయి. వాటికి వంద రూపాయల టికెట్, నైన్ డి మాత్రం టూ హండ్రెడ్. అది మనకు కావాలంటే ఇదిగోండి ఇలాంటి కార్డు ఒకటి ఇచ్చారు, ఇందులో రీఛార్జ్ చేయించుకోవాలంట. రీఛార్జ్ చేయించుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడికి వెళ్తే ఈ కార్డు యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ కావాలంటే లోపల బ్యాలెన్స్ వేస్తారంట ఇందులో అమౌంట్ లేకపోతే. లోపలైతే ఇదిగోండి ఇలా ఉంది వాటర్. బాబు ఎండ మామూలుగా లేదు. ఇదేదో చిన్న కొలంలా ఉంది, ఏదో వర్షం నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నట్టున్నాయి. మొత్తం ప్లాంట్స్ అది హడావిడి ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. ఇలా చెట్టుకి ఏవో పెట్టారు, దాన్ని తీసుకొచ్చి దీన్ని కనెక్ట్ చేశారు ఈ డబ్బాకి. సౌండ్ విందామంటే అలానో అర్థం కావట్లే, ఏది నొక్కినా సౌండ్ రావట్లే. పోయిందంట, ఎందుకు వచ్చాం. ఒకటి అటర్ ఫ్లాప్ అయింది. అక్కడ కిడ్స్ ఏదో ఉంది, అది సరిగ్గా లేదు. ఆ సౌండ్ ఏదో చెట్లు మాట్లాడితేనో పాటలు పాడితే ఎలా ఉంటుందో విందురు కానీ అదని చెప్పి ఏదో రీల్ చూసా బొక్కలాగా, అది పని చేయట్లా. ఇటేటో వే ఉంది, వెళ్తున్నా, మరి ఏమొస్తుందో ముందుకెళ్తే. కొంచెం ఎదురుకొస్తే ఇలా ఉంది, మరి మొత్తం గ్రీనరీగా ఉంది. చాలా మంది జనం కూడా ఉన్నారు ఇక్కడ. చాలా మంది అంటే ఏదో అక్కడ పోల్చుకుంటే పది మంది ఎక్స్ట్రా ఉన్నారు. అన్న మాత్రం మామూలుగా లేదు. మంచిగా మంచి క్లైమేట్ చూసుకుని రండి, తోలుతీరుతుంది. ఇక్కడ ఏదో ఉంది బిల్డింగ్, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఏమున్నాయో. ఇవి ఒరిజినల్ రాళ్ళా లేకపోతే ఏ తయారు చేశారా సిమెంట్ది ఏం అర్థం కావట్లా. సరే లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోవడానికి ఏమో ఉన్నాయి. పైనుంచి లైట్ వస్తుంది, ఇసుకేసి ఇలా ఆడుకోవచ్చు అనమాట. ఇవి చూడండి, ఇవి చూడండి, ఏవో పక్షులు ఎగురుతున్నట్టుంది. చిన్న పిల్లలు సరదాగా ఇసుకతో ఆడుకోవడానికి. ఇక్కడ ఏదో వాటర్ ఉంది, లోపల ఫిష్లు కూడా ఉన్నాయి మాయా. ఇదిగోండి ఫిష్లు. ఇదేదో V R three sixty degrees V R mode అంటే ఏదో మాయా, దీనికి వచ్చాం. చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా టీవీలు, చాలా రకాల ఆటలు ఇవి ఉన్నాయి. ఇదేదో నేచర్ వాక్ అంట, అది ఎక్కుతున్నాం. కిందకు నొక్కితే ముందుకా?
ముందుకు వెళ్తుంది రొటేషన్, మీరంటే తిరగవచ్చు.
ఓకే ఓకే. ఇక్కడ నాకు జిరాఫీ కనిపిస్తుంది. ఇదిగో ఏనుగు. ఏ సింహాలు లేవా పులులుని? టైగర్ కనబడితే బాగుంటుంది. ఏ ముందుకు వెళ్తుంది. జిరాఫీ దగ్గరికి వెళ్దాం. ఇది దాటి వెళ్ళలేమంట మనం. ఇక్కడ ఏదో ఉంది, అది పికప్ చేద్దాం. సీతాకోక చిలుకలను వదిలాం. ఇది కొంచెం రైన్ చేసేయాలంటే ఇది ఇది పట్టుకుని ఆ వర్షం పడుతుంది ఇప్పుడు. ఫుడ్ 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 ఏది ఇక్కడ? ఫుడ్ ఇది ఫుడ్ అనుకుంటా. ఏ జిరాఫీ తిను తిను జిరాఫీ. రాయి రాయిలే అయ్యి. ఫుడ్ ఏది? ఇది ఇది ఫుడ్డా? ఇది ఫుడ్ ఎవరికి వేద్దాం ఫుడ్? ఏ వెళ్ళడానికి లేదా? రండే ఎవరన్నా నా దగ్గరికి. జిరాఫీకి వేద్దాం ఫుడ్. ఇది వద్దా? వద్దంటుందండి, తినవే. ఫుడ్ ఏనా అది? ఎస్, ఫుడ్ ఇచ్చాను, అన్నీ వచ్చినాయి. వద్దా? కావాలి ఇంకోటి? ఇదిగో తీసుకో. ఏ వెనక్కి వెళ్ళిపోతుంది ఏంటి? ఇంకే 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 ఏనుగు ఏనుగు వస్తే బాగుండు. ఏనుగు దా దా.
అమ్మో గుద్దే, అమ్మో అదిగో అదిగో అక్కడ వేసాను వెళ్ళు, దాటుకుని వెళ్ళు. నా మీద నుంచి వెళ్తుంది అయ్యా ఇది. అయ్యా దాని ముడ్డు ఎక్కడ పెట్టింది వచ్చి కొంచెం పక్కెళ్ళు ఇదే లెగవే నా ముఖం మీద నుంచి. అటు వెళ్ళు అటు వెళ్ళు అటు వెళ్ళు అటు వెళ్ళు, ఇటు పక్కకు రా. అమ్మో ఏయ్ కాదు అండి, ఇది ఏనుగు కనబడుతుందా? ఏనుగు ఉంది ఇక్కడ కనబడుతుందా ముందు టీవీలో? అమ్మాయి వెళ్ళిపోయిందిలే. ఇదిగో తిను. ఈ జంగ్లీ ఒడిస్సీ నైన్టీ సినిమాస్కి వెళ్దాం. నైన్టీ సినిమాస్కి వెళ్తున్నాం, లోపలికి వెళ్దాం. ఏం లేదు ఇక్కడ, ఇలా నార్మల్గా ఉంది. నేను sandy కూర్చున్నాం. ఇది ముందుకు వేసుకోవాలంట. ఏ స్క్రీన్ ఏది? స్క్రీన్ ఏం లేదు ఇక్కడ, చూద్దాం ఎలా ఉంటుందో. ఓపెన్ అయింది. ఓకే, ఇది చూడడానికి మనం వండర్లాలో చూసాం కదా అలా ఉంది. ముందుకు తీసుకెళ్తుంది. వా ఓకే, ఈ మనిషి చూడండి అప్పుడే భయపడిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోతావు? ఇదేదో ఊపుతుంది గట్టిగా. బాగుంది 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 బాగుంది. ఏ ఏ ఏ చూడండి మేము ఎలా కదులు కదులుతున్నాము. వాటర్లో ఏ వాటర్ పడుతున్నాయి, మీద వాటర్ పడుతున్నాయి. అరే రే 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 రే, మధ్య మధ్యలో వాటర్ బబుల్స్ వదులుతున్నారు. చాలా కలర్ఫుల్గా ఉంది మొత్తం. లోపల ఓషియన్లో ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నారు అనమాట ఇందులో. వేలు వేలు తిమింగలం వెళ్ళిపోయింది పైకి. అయ్యా అయ్యా అయ్యా, వేలు చూడండి ఎంత ఉందో. వేలు దగ్గరికి వచ్చాం. నిజంగా ఎక్స్పీరియన్స్ అయితే దగ్గర నుంచి చూస్తున్నట్టే ఉంది. లెఫ్ట్లో ఇంచి చూడండి మొత్తం అదే. ఇదేమో under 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 water city ఏదో అలాంటిదే, ఏ సునామీ వచ్చి మునిగిపోయి ఉంటుంది. భలే ఉంది. అరే రే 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 రే, వాటర్ బబుల్స్ ఎక్కువ వదిలేస్తున్నారు, కల్లో పడి మండుతున్నాయి అబ్బా జీవితం. మధ్య మధ్యలో షార్క్ వస్తుంది అయ్యా, షార్క్ వచ్చి నోరు ఇలా పెడుతుంది ముందు. ఇది వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వచ్చింది షార్క్, మళ్ళీ వచ్చింది. ఏదో మమ్మల్ని ఏదో కాపాడడానికి వచ్చింది, ఆక్టోపస్ అంట.
అమ్మో అమ్మో అమ్మో, మీరు మీరు కొట్టేసామంటే మేము పారిపోతాం. మమ్మల్ని కూడా పట్టేసుకుంది ఆక్టోపస్. అయ్యా ఇది భలే ఊపుతుంది. అమ్మా వచ్చేసాం బయటికి. ఎంత పెద్దగా ఉన్నాయి తిమింగలం, మంచిది, ఏం చేయాలి. నైన్టీ మాత్రం భలే ఉంది మా, సూపర్ ఉంది, మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇప్పుడు మనం సినిమాస్ అన్నీ చూసాం, ఇక్కడితే ఎండ్ అనమాట. ఇంకా అదంతా ఇంకా అడవి, అటుపక్క ఎంట్రీ లేదు, అంతే మ్యాటర్, ఇంకేం లేదు. ఇక్కడ వస్తే అది విఆర్ ఎక్స్పీరియన్స్ కోసం, ఆ నైట్ కోసం రావచ్చు అంతే, ఏం లేదు బొక్క. పోన్లే, మనం సాటిస్ఫై అవ్వకపోయినా కనీసం కుక్కలు ఈ నీళ్ళు తాగుతూ హ్యాపీగా తిరుగుతున్నాయి ఇక్కడ, సంతోషం. అక్కడ ఏదో వెహికల్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడే, ఏమైనా చిన్న సఫారీ ఏమైనా చెప్తారేమో. అదేం లేదు, బస్సులో కూర్చోబెట్టి అవి ఇయర్ ఇందాక మనం చూసాం కదా, ఈ కళ్ళకి పెట్టేసి బస్సులో తిప్పుతారనమాట. మనకి అటు ఇటు తిరిగినప్పుడు నిజంగా మనకు జంతువులు కనిపిస్తున్నట్టు గట్రా ఫీల్ వస్తుంది. ఎక్కి ఎక్స్పీరియన్స్ చేద్దాం అది ఎలా ఉంటుంది. ఆల్రెడీ పది నిమిషాలు వెయిట్ చేసాం, ఇది ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత ఇంకో పది మంది ఉన్నారంట, దాని తర్వాత మంది అంట. అంత పేషెన్స్ నా ఒంట్లో లేదమ్మా, అందుకనే వేరే చోటుకి వెళ్దాం.
మా ఇంటికి రీచ్ అయిపోయాను. మ్యాక్సిమం అక్కడ ఏమున్నాయి అన్నీ చూపించా. ఫ్యామిలీకి లవర్స్కి బాగానే ఉంటుంది కానీ అది నార్మల్గా ఫ్రెండ్స్తో గట్రా వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే పెద్ద అక్కడ ఏం ఉండదు. కార్డు ఇస్తారు కదా, కంగారు పడి కార్డులు ఎక్కువ డబ్బులు వేయించుకోకండి. ఒక రెండు వందలు లేదా నాలుగు వందలు వేయించుకోండి. నేను వెయ్యి రూపాయలు వేయించా, ఐదు వందలు ఇంకా అందులోనే ఉండిపోయినాయి. దీని అడ్రస్ చెప్పలేదు కదా, దీని అడ్రస్ వచ్చి కరెక్ట్గా ఏఎంబి పక్కన బొటానికల్ గార్డెన్స్ అని ఉంటుంది, దాని దాని దగ్గరే ఉంటుంది అనమాట వైల్డ్ లైఫ్ సఫారీ అని చెప్పేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. హైదరాబాద్ లో చలి అయితే మామూలుగా లేదు మాయా. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ కి. ఇంకోటి, ఇక్కడ ఉన్న వాళ్ళు మార్నింగ్ లెవెన్ తర్వాత ఎండ వచ్చాక మళ్ళీ ఫైవ్ లోపు ఇంటికి వచ్చేయడం మంచిది. నేను బయటికి వెళ్ళి వచ్చాను కదా, ఇప్పుడు ఒక గంట సేపు చాలా కష్టమైపోయింది, దగ్గు ఇవన్నీ వచ్చినాయి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. మళ్ళీ రేపు పొద్దున్న నేను ఏం తిని ఇంకో వ్లాగ్లో కలుద్దాం. ఇక్కడ దాకా వీడియో చూసినట్టు లైక్ చేయడం మర్చిపోద్దు. ఉంటాను మరి, జై హింద్.